Hello friends, welcome back to my YouTube channel Blessed Mama. So ఈరోజు ఒక ఎంకరేజింగ్ వర్డ్ తోటి వచ్చాను అనమాట. సో అదేంటంటే, as you have seen in the thumbnail, పట్టుదలతో పట్టుకోవడం. సో ఈరోజు మనం ఒక ఆ, స్త్రీ గురించి ధ్యానించుకుంటాము. ఆమె మీ అందరికి కూడా తెలుసు. ఆమె రక్తస్రవ రోగం కలిగిన స్త్రీ. సో ట్వెల్వ్ ఇయర్స్ నుండి, పన్నెండేళ్ల నుండి ఆమెకి ఈ కండిషన్ ఉందన్నమాట. సో not twelve days కాదు, ట్వెల్వ్ మంత్స్ కాదు, ట్వెల్వ్ ఇయర్స్ నుంచి she is having this issue of blood. So నేను ఇంటర్మీడియట్లో ఉండేటప్పుడు, ఆ, చాలా సంవత్సరాల ముందు ఆ, నాకు పీసీఓడి అనే ఒక ప్రాబ్లం వచ్చిందనమాట. ఇప్పుడైతే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పీసీఓడి is common నా. అప్పుడు అప్పుడే ఆ, కొత్తగా వస్తుంది పీసీఓడి అనే ఇలాగ ఒక కండిషన్ ఉంది, వాటర్ బబుల్స్ వస్తాయి అంట ఇట్లాగంతా. ఆ, అప్పుడు నేను చాలా భయపడిపోయాను. సో ఉమెన్కి ఎస్పెషల్లీ పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, లేకపోతే రిప్రొడక్టివ్ సిస్టమ్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చాలా భయపడిపోతారు. ఎందుకంటే లేటర్ పిల్లలు పుట్టేదానికి అవకాశం ఉండదు, వీలు ఉండదు అని భయపడతారు. And women will know period problem ఎంత పెయిన్ ఉంటుందో, నొప్పి ఉంటుందో. సో ఫర్ ఒక మంత్కి three days or four days period వచ్చిన, అట్లీస్ట్ అనుకోండి ట్వెల్వ్ డేస్ ఒకవేళ మనకు పీరియడ్ వచ్చి, ట్వెల్వ్ ఇయర్స్ కాదు, ట్వెల్వ్ డేస్ అంటే వన్ వీక్ పైగా మనకి పీరియడ్ వచ్చింది అనుకోండి, అంటే బ్లీడింగ్ అవుతుంది అనుకోండి, అది ఎంత హారిబుల్గా ఉంటుందో మనకి తెలుసు. మనకంటే ఉమెన్ will know that. ఆ క్రాంప్స్ ఎట్లా ఉంటాయి, మన మూడ్ స్వింగ్స్ ఎట్లా ఉంటాయి, చిరాకు, అదంతా కూడా మనకు తెలుసు. Now this women ఈ బ్లడ్ ఇష్యూ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఉందంట. అంటే ఇయర్స్ ఇయర్స్ ఇయర్స్, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఆ, చాలా భయంకరమైన దయ దయనీయమైన పరిస్థితి. ఎందుకంటే ఆమె చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది, చాలా మెడిసిన్ కూడా తీసుకుంది. కాకపోతే ఆయ- ఆమెకు నయము అవ్వకపోగా ఆమె ఇంకా వర్స్ అయిందనమాట సిచ్యువేషన్. Now this is situation, ఎందుకంటే ఇదేంటంటే ఇది తలనొప్పి కడుపు నొప్పి లాగా కాదు. ఆమె ప్రతి ఒక్కరితో దీని గురించి డిస్కస్ చేయలేదు. ఆ, ఎందుకంటే ఆ, అది చాలా పర్సనల్ ఇదన్నమాట. చెప్పుకోలేరు, అందరికీ కూడా చెప్పుకోలేరు. నాకు ఇట్లా రక్తము బ్లీడ్ అయ్యే సిచ్యువేషన్ ఉంది, ఈ కండిషన్ ఉందని చెప్పలేం. సో ప్రతి ఒక్కరికి షేర్ చేసుకునే ప్రాబ్లం కూడా కాదు. సో ఆమె చాలా చాలా తిరిగి, ఇప్పుడు మెడికేషన్ ఉన్నంతగా అప్పుడు లేదు కదా. సో అప్పుడు ఉన్న వైద్యంలోనే, అంటే అప్పుడు ఎంత వైద్యం ఉన్నదో అంత వైద్యంలోనే అవన్నీ ట్రై చేసేసిందంట ఆల్మోస్ట్. నా నన్ను ఈ ఇష్యూ నుంచి, ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడే బయటపడేసేలాగా, దీని నుంచి నాకు నివారణ అయ్యేలాగా ఏముందో అన్నీ ట్రై చేసేసింది. అండ్ we know ఆమె ఆల్రెడీ ఆల్మోస్ట్ హాస్పిటల్ బిల్స్కి మొత్తం ఆస్తులు తాకట్టు పెట్టేసుకుంది, ఆస్తులు కరగదీసేసుకుంది అనమాట. What all she have, she has spend it on the hospital bills అనమాట. సో ఆమె వైద్యం చేసుకునే చేయించుకునే ప్రక్రియలో మొత్తం కోల్పోయింది, మొత్తం ఎవ్రీథింగ్ అంతా పెట్టి కూడా. So here we will know health is wealth అంటారు కదా. సో ఆమె వెల్త్ అంతా ఇచ్చి ఇచ్చేసింది ఎందుకు? హెల్త్ కోసం. సో మనకి ఎంత ఉన్నా కూడా హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి ఒక మంచి ఆరోగ్యకరమైన జీవితమే అందరూ కోరుకుంటారు కదా, అనారోగ్యంగా బ్రతకాలని ఎవరు అనుకోరు. ఆరోగ్యం కోసం తన వెల్త్ అంతా ఖర్చు పెట్టి కూడా పొందుకోలేకపోయింది. నా మార్కు సువార్త ఐదో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే, ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు వరకు ఈ ప్యాసేజ్ ఉందన్నమాట, ఈ పోర్షన్ ఉంది. అయితే పన్నెండేళ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, సో వైద్యుల దగ్గరికి వెళ్ళి ఆమె తిప్పలు పడి తిరిగి తిరిగి తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, now this is very important, ఎందుకంటే ఆమె యేసు ప్రభు దగ్గరకు వెళ్ళడానికి she she heard about Jesus, యేసు ప్రభుని గురించి వినింది. ఎందుకంటే అప్పుడు యేసు ప్రభువు అంటే ఒక సెలబ్రిటీ లాగా, he was very popular and specifically for healings అన్నమాట. ఆయన చేసే మెరకల్స్, ఆయన చేసే అద్భుతాలు, స్వస్థతలు అప్పటి వరకు ఎవ్వరూ చేయలేదు, స్వస్థతలు జరగలేదు. యేసు ప్రభువే he started that, అంటే ప్రతి ఒక్కరిని ఆయన స్వస్థపరుస్తూ బాగు చేస్తూ వచ్చాడు. And she heard about Jesus, ఇలాగ జీసస్ అనే ఒక ఆయన ఉన్నారు, ఆయన శక్తి ఉంది, ఆయన ఏ రోగమునైనా స్వస్థపరుస్తాడని. ఏమి విన్నది అని అక్కడ రాయలేదు, కానీ యేసును గురించి వినిందంట. ఏమి వినింది, ఎంత వినింది we don't know. కాకపోతే ఆమె వినిన దాన్ని బట్టి సీ now ఇప్పుడు మనము సంఘంలో మనం చాలా మంది ఉంటాం సంఘంలో, we hear every Sunday pastor గారు మన సంఘ కాపరి చెప్పే మెసేజ్ మనం వింటాము. దాన్ని నెక్స్ట్ సండే మన పాస్టర్ గారు అడిగితేనే మనకు గుర్తుండదు, లాస్ట్ వీక్ మనం ఏం చెప్పుకున్నాం, లాస్ట్ వీక్ మనం ఏం డిస్కస్ చేసాం అనేది మనకు గుర్తుండదు కొన్నిసార్లు. సో ఆ వినే దాంట్లో ఉందన్నమాట. ఆమె ఏం వినింది, ఎలా వినింది అయితే ఇక్కడ రాయబడలేదు. కాకపోతే నేనేం నమ్ముతున్నానంటే ఆమె ఎంత విని ఉంటుందంటే, ఎలా విని ఉంటుందంటే, అప్పటి వరకు వస్త్రాన్ని ముట్టుకొని, ఆయన వస్త్రాన్ని ముట్టుకొని స్వస్థత పొందిన వాళ్ళైతే లేరు. అదైతే ఆమె వినలేదు. ఏది వినలేదు? ఈయన వస్త్రాన్ని పట్టుకుంటే కూడా నేను స్వస్థపరచబడతాను అనేది వినలేదు అప్పటి వరకు. ఎందుకంటే వస్త్రం పట్టుకొని యేసు ప్రభువు క్లాత్ని, యేసు ప్రభువు ఆయన వస్త్రపు చెంగును పట్టుకొని స్వస్థత పొందింది ఈమె ఒక్కటే. ఈమె తర్వాత వేరే వాళ్ళు they have done it అప్పటి వరకు. కాకపోతే ఈమె ఏం వినుంటుంది? మేము యేసుని గురించి వినింది, స్వస్థతలు వినింది, ఆయన చేయి పెట్టి ప్రార్థన చేస్తే బాగవుతాడు వినింది, ఆయన వస్త్రముని పట్టుకుంటే చాలు నేను స్వస్థత పొందుతాను అనే విశ్వాసముకు వచ్చేసింది. ఇది ఎలా ఉందంటే ఈ విశ్వాసము శతాధిపతి గారి విశ్వాసం ఎట్లా ఉందో, నువ్వు మాట సెలవి నాకు చాలు, నీ మాటలో కూడా శక్తి ఉంది, నీ మాటలో అథారిటీ ఉంది, నీ మాటలో పవర్ ఉందని మనం ఎలాగా గొప్ప విశ్వాసం అనుకుంటామో నాకు ఈమె అంతే గొప్ప విశ్వాసంగా కనబడుతుంది. ఎందుకంటే you are power, నువ్వు నీ గార్మెంట్లో కూడా పవర్ ఉంది అని నమ్మగలిగింది అనమాట. How can someone believe that? ఎందుకంటే how can someone believe that అంటే ఆ అంత విశ్వాసము, ఈయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు, ఈయన నా మీద చేయి పెట్టవసరం లేదు, ఆ ఆ హీలింగ్ పవర్ ఈయన చేతిలోనే లేదు, ఆయనే ఒక పవరు, ఆయనే ఒక శక్తి, ఆయనే ఒక ప్రభావము. కీర్తనల్లో ఉంటుంది ప్రియులరా, ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించుకున్నవాడు అని ఉంటుంది అన్నమాట. సో ఈ ఆయనే పవర్ అన్నమాట. సో అది ఆమె నమ్మింది. ఏమని నమ్మింది? ఈయనే ఒక ప్రభావం, శక్తి, ఆయన వస్త్రం ముట్టుకుంటే చాలు, నేను ఆయన నన్ను ముట్టుకోకపోయినా పర్వాలేదు, నేను వెళ్ళి ఆయన ముట్టుకుంటాను అని అనుకుంది. మేబీ తన కండిషన్ని బట్టి, తనకున్న డిసీజ్ని బట్టి ఆ మా సొసైటీలో అంత ఫ్రీగా వచ్చి అందరి ముందు మధ్యలో చెప్పుకోదగని సమస్య ఒకటి ఆమె చెప్పుకోలేదు కాబట్టి దాని గురించి ప్రార్థన చేయించుకోవాలి అని అనుకోలేదు. అండ్ we see that చాలా మంది క్రౌడ్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు చూడండి, ఎక్కువ మంది ఓపీలో ఉన్నారంటే డాక్టర్ దగ్గరికి we will, అంటే అది మరీ సివియర్ కండిషన్ అయితే తప్ప, అంటే ఎమర్జెన్సీ కాదు మరి కండిషన్ అయితే తప్ప మనం మళ్ళీ వద్దాంలే అని కూడా కొంతమంది వెళ్తారు. Unless your condition is so severe, ఎలాగైనా ఈరోజు చూపించుకొని పోవాలి అని అనుకుంటే తప్ప, చాలా మంది ఓపీలో ఉన్నారంటే అన్నిటికంటే కష్టమైన పని ఏంటంటే వెయిట్ చేయడం అనమాట, ఎదురు చూడడం, వెయిటింగ్ చేయడం చాలా కష్టం. అయితే ఈమె అంతమంది క్రౌడ్లో, అంతమంది మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, చాలామంది ఉన్నారు, యేసుని చుట్టుముట్టి ఉన్నారు. సో ఆమె ఆ సందుల్లో దూరి, ఆ క్రౌడ్లో దూరి యేసు ప్రభు దాకా వెళ్ళగలగడానికి ఆమెకి ఓపిక కావాలి. ఎందుకంటే ఆమె కండిషన్ బాగాలేదు, he she was bleeding. యేసు ప్రభు వస్త్రం ముట్టేదాకా కూడా ఆమెకి బ్లీడింగ్ జరుగుతూ ఉంది. అప్పుడే ఆమె రక్తధార కట్టెను, ఆగెను అని ఉంది. అంటే అప్పుడు దాకా బ్లీడ్ అవుతానే ఉంది. ఆ కండిషన్లో, ఆ చిరాకులో ఆమె తపన, ఆమె ఆశ, ఆమె డెస్పిరేషన్ ఎలా ఉందంటే, నేను ఎలాగైనా పొందుకోవాలి, I have to, ఈరోజే this is the this is my day, ఇదే నా రోజు, ఇదే నా హీలింగ్, నేను హీల్ అయ్యే రోజు అని నమ్మిందనమాట. ఆమె దృష్టి అంతా యేసుప్రభు వస్త్రం మీదనే ఉందన్నమాట. నేను వెళ్ళి ఆయన వస్త్రంని ముట్టుకోవాలి, అదే డిసైడ్ అయింది. సో ఆమె పన్నెండేళ్ల ప్రయత్నం, ప్రయాస, డాక్టర్ల దగ్గర లేకపోతే వైద్యుల దగ్గర వేరే వేరే ఉపశమనాల దగ్గర వృధా అయిపోయి ఉండొచ్చేమో కానీ I don't know how much time it took for that woman to go to Jesus, crossing all the crowd, passing all. అంటే వాళ్ళందరినీ ఆమె దాటుకొని వెళ్ళాలి కదా. ఒక క్రౌడ్లో వెళ్ళడం అంటే అంత ఈజీగా కాదు. సో వెళ్ళి యేసు ప్రభు వస్త్రముని ఆమె ముట్టుకున్నప్పుడు వెంటనే ఆమె రక్తధార కట్టెను కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని ఆమె గ్రహించింది. అంటే ఆమెకి వెంటనే ఇన్స్టెంట్ హీలింగ్. ఇన్స్టెంట్ హీలింగే మనం చూసుకుంటే, ఇన్స్టెంట్గా అయ్యిందని చూసుకుంటే, ఆ ఇన్స్టెంట్ హీలింగ్ వరకు ఆ ఆ పాయింట్ వరకు రావడానికి ఆమె ఎంత పట్టుదలగా ఉందో మనం అది కూడా చూడాలి. ఎందుకంటే ఓన్లీ ఫెయిత్ can, ఇప్పుడు మనం మనకు అన్నీ ఇన్స్టెంట్గా కావాలి, ఇన్స్టెంట్గా అయిపోవాలి, వెంట వెంటనే అయిపోవాలి ఇన్స్టెంట్గా. నీ ఫెయిత్, నువ్వు ఈరోజు ఒక వాక్యం వింటే విశ్వాసం వెంటనే వస్తుంది, ఇన్స్టెంట్ ఫెయిత్ వచ్చేస్తుంది. ఒక పోస్ట్ చదివితే నీకు ఇన్స్టెంట్ ఫెయిత్ వస్తుంది. ఒకరు ఒక మాట చెప్తే ఇన్స్టెంట్ వస్తుంది, ఇన్స్టెంట్గా ఫెయిత్ రావచ్చు. ఆ ఫె ఇప్పుడు వాక్యం చదివినప్పుడు ఒక కొటేషన్, క్యాలెండర్లో వాక్యాలు రకరకాలుగా మీకు ఇన్స్టెంట్గా ఫెయిత్ అవ్వచ్చు. ఆ ఫెయిత్ నువ్వు పొందుకునేదాకా నిలవాలి కదా. ఈ రోజు నీకు ఆ విశ్వాసం ఉంది, నువ్వు బలపడిపోయావు, నీకు బాగా ఎస్ ఎస్ I can receive అనే ఇది ఉంది నీకు. బట్ నువ్వు అది పొందుకునేదాకా నీకు ఆ విశ్వాసం నిలుపుకోవాలి కదా. అక్కడ దాకా your faith has to go. ఎక్కడ దాకా? నువ్వు పొందుకునే పాయింట్ దాకా. సో అక్కడ దాకా వెళ్ళడానికి నీ ఫెయిత్ నిలుపుకోవడానికి పట్టుదల అనేది అవసరం. ఆశ నీకు ఉండాలి. ఆశ, పట్టుదల అంటే ముందు ఎలాగ నువ్వు విశ్వసించగలిగావో from the beginning, starting day దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు ఏ ఆశ, తపన, కోరిక, ఆ ఆ జీల్ ఉందో అది లాస్ట్ వరకు ఉంచుకోగలగాలి. ఇప్పుడు చూస్తాడు, ఏం చూస్తాడంటే నువ్వు ఎంత డిలిజెంట్గా ఉన్నావు, ఎంత ఇప్పుడు మనము మన మన సిచ్యువేషన్ మనం అనుకుంటాము this is a serious problem అని అనుకుంటాం. సో నువ్వు ఎంత దాని గురించి చింతపడ్డానికి, ఆలోచించడానికి సీరియస్నెస్ కలిగి ఉన్నావో అంత దాని సొల్యూషన్ కోసం నువ్వు అంతే సీరియస్నెస్ కలిగి ఉండాలన్నమాట. సో మనం చింతించేదానికి సీరియస్నెస్ కలిగి ఉంటాం. నేను చాలా సీరియస్గా చింతపడతాను దీని గురించి, I will think over and over about this condition అని అనుకుంటాము. కానీ సొల్యూషన్ విషయంలో మనం ఎంత సీరియస్గా ఉన్నామో అది పొందుకోవడానికి మనము ఫెయిత్ నిలుపుకోవడానికి, ఫెయిత్ కలిగి ఉండడమే కాదు, ఆ ఫెయిత్ని పొందుకునేదాకా నిలుపుకోవాలి కదా. సో ఫెయిత్తోనే ఆమె వచ్చింది, ఫెయిత్తోనే ఉంది లాస్ట్ వరకు. అందుకే యేసుప్రభు అన్నాడు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచెను. ఓ మనకి ఫెయిత్ కలుగుతుంది, మనకు ఫెయిత్ వస్తుంది, విశ్వాసం వచ్చేస్తుంది, నువ్వు నమ్మేస్తావు. ఆ నమ్మకం నువ్వు ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే ఓవర్ వన్ డే అంటే ఒక వన్ వీక్ అయింది, కొంచెం టైం అయింది. సో మన ఫెయిత్ ఎలా ఉంటుందంటే కొంచెం కొంచెం తగ్గుతుంటుంది అనమాట. ఎందుకు? ఈ వెయిటింగ్ టైంలో డౌట్స్ వస్తాయి, సందేహాలు వస్తాయి. నిజమేనా దేవుడు చెప్పింది, లేకపోతే నేనేమన్నా ఓవర్గా విశ్వాసం ఉంచుతున్నానా అన్నట్లు రకరకాల డౌట్స్ వస్తాయి. సో ఈ టైంలో సో ఈ టైంలో టూ వేస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆయాసంగా నువ్వు ఎదురు చూడొచ్చు, ఆయాసంగా ఇంకా లేదే ఇంకా ఇంకా ఇంకానా అనని. And the second thing is జాయ్ఫుల్గా నువ్వు వెయిట్ చేయొచ్చు. ఎలా అంటే నిరీక్షణ గలవాడికి, పొందుకుంటాను అనే నిరీక్షణ ఉండేవాడికి, అష్యూరెన్స్ ఉన్నవాడికి చింత ఉండదు, ఆ భయం ఉండదు, సందేహం ఉండదు అనమాట. సో ఇప్పుడు మీరు ఒక స్టేషన్లో ఉన్నారు, రైల్వే స్టేషన్లో ఉన్నారు, you have to go to some place, ఒక ప్లేస్కి వెళ్ళాలి. సో మీరు ఆ వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. అది ఫార్టీ మినిట్స్ లేట్ అయినా వెయిట్ చేస్తారు, వన్ అవర్ లేట్ అయినా కూడా వెయిట్ చేస్తారు. ఎందుకు? ఖచ్చితంగా బస్ వస్తుంది, మీరు వెళ్ళాలి కాబట్టి, ఆ ప్లేస్ దాకా చేరుకోవాలి కాబట్టి you will wait. అంతేగాని ఫార్టీ మినిట్స్ లేట్ అంట బస్సు, ఇంతసేపు ఎవరు వెయిట్ చేస్తారు నేను వెళ్ళాలి, because you have to go there. నువ్వు వెళ్ళాలి, నీ ప్రయాణాన్ని నువ్వు ముగించేసుకో కదా, నీ జర్నీని నువ్వు ఆపేసుకో కదా. So if you feel waiting ఉంది, చాలా లాంగ్గా ఉంది, ఎవరైనా చాలా కాలంగా ఉంది అని అని అనుకుంటే, టుడే I encourage you, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు కాబట్టి we will get through it. అంటే అది ఒక సిచ్యువేషన్, పరిస్థితి అయినా, సో స్వస్థత అయినా, we have it, we have it in Jesus name. Everything you are asking, everything that you are praying for, you are asking for, you are desiring for, and everything you are in need of, um, you have it in Jesus name. So నువ్వు నీ దగ్గర ఉన్నది. సో ఏమంటాడు వాక్యము, నీ యొద్ద ఉన్నది, అది నీ నోట్లోనే ఉన్నది అని చెప్తున్నారు. So you have it. If you have Jesus, you have everything, you have healing also. ఇంతకుముందు అంటే యేసు ప్రభు ఆమె వెళ్ళి యేసు ప్రభువును ముట్టుకున్నప్పుడు స్వస్థత పొందింది. Now the same power of Jesus, same spirit of Jesus, the person ట్రినిటీలో ఒక పర్సన్ నీ లోపల ఉన్నాడు. సో ఆయన్ని నువ్వు టచ్ చేయి. సో <laughs> ఎలా టచ్ చేస్తావు? So get in fellowship with the Holy Spirit. ఆయన అడుగు, నేను ఇప్పుడు ఈ నా పరిస్థితిలో స్వస్థత నేను పొందుకోవడానికి, పట్టుదల కలిగి విశ్వాసంలో ముందుకు సాగడానికి నేను ఏం చేయాలి? He will lead you, he will tell you what to do. ఎలాగ నువ్వు పొందుకోగలవు, ఏమి పలికి నువ్వు పొందుకోగలవు, ఏమి పట్టుకొని పొందుకోగలవు. సామెతల్లో ఉంటుంది, నా కుమారుడా నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము. సో ఆయన మాటని నువ్వు పట్టుకో. దేవుడు నీకు ఏ మాట ఇచ్చాడో నీ కండిషన్ నిమిత్తము ఆ మాటను నువ్వు పట్టుకో. ఈ స్త్రీ ఎలాగైతే విశ్వాసంతో పట్టుకుందో, విశ్వాసంతో ప్రభు మాటని నువ్వు పట్టుకో. You will see the glory of God for sure. దేవుని మహిమను నువ్వు ఖచ్చితంగా చూస్తావు. I hope this video is encouraging to you and God bless you.